రామ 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 రామ
ఏమండి చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లమ్మ. నాదే కాపర మహాతిరుపతి కలియుగమాలోని
చంద్రగిరి తాలూకా జట్టరాజులను కాపరమా తిరుపతి కలియగా మంద
నా తల్లి వీరమదేవా తల్లి మహారాజు. నా తల్లికి గర్భములు ఆరుగురు జనమములు.
తల్లి పేరు తండ్రి పేరు తల్లి గారి పౌలరు ఆరు జలమల
చూడండమ్మా, మాది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మా.
ఆ చిత్తూరు జిల్లండి,
కాపురం తిరుపతి కలియుగమందు.
కలియుగమందండి,
తల్లి గారి పేరు వెంకటబాబు తల్లి గారి పేరు పేరమదేవమ్మ.
పేరమదేవు గారు,
వారి తండ్రి గారి పేరు వెంకటబాబు తండ్రి గారి పేరు తిమ్మరాజు గారండి.
తిమ్మరాజు గారండి,
వారి వర్ణానికైతే వర్ణానికి సూర్యవంశ రాజులండి.
ఆహా సూర్యంత రాజులండి, ఆహా సూర్యంత రాజులు అన్నారండి, ఆహా వెలికిన వారండి,
వర్ణానికి సూర్యవంశ రాజులండి. వెంకటబాబు ఇంటి పేరు వెంకటబాబు ఇంటి పేరు వెలుక్కులు వారంటారమ్మా.
ఆహా వెలికిన వారు అంటారు, ఆహా సూర్యంత రాజులు అన్నారు.
ఏమంటారయ్యా? వెలుక్కులు వారంటారు. వర్ణానికైతే సూర్యవంశ రాజులు.
ఆ
ఎవయ్యా వారి గోత్రము
ఆ ఇక్కడ ఎవరికైనా తెలుసు అంటారా?
కూర్చున్న భక్తులకి ఏమైనా తెలుసు అంటావా?
అడిగండి అమ్మ, ఎంకమ్మ గోత్రం అని తెలుసమ్మా ఎవరికైనా?
పునాల గోత్రాలు తెలుసు అంటావా?
వాళ్ళ గోత్రాలు తెలిస్తే తెలకుండా ఉంటే
తెలుసమ్మా అసలు గోత్రం అంటే తెలుసా?
పాపం తెలియదంట, తెలియదంట.
తెలీదా?
బర్రు ఊపేశారు.
మా గోత్రమా లేకపోతే మీ గోత్రమా?
మీ గోత్రం ఎక్కడ మా గోత్రం కూడా
నా గోత్రం కాదు నీ గోత్రం.
మరి వెంకన్న బాబు గోత్రం తెలుసుంటే మిమ్మల్ని ఎందుకు కేకేస్తాం
మరి రెండు డబ్బులు ఇచ్చి
అంటే మా బాబులే చెప్పాడు, బుద్ధి చెప్పాడు.
మరి? అవును మరి
మోపు కట్టి వచ్చేటి గురువుకి.
అప్పుడేం చాలు కేకేసావు, అన్నిసార్లు చెప్పిన కొత్త
బాగానే ఉంది, మర్చిపోయేస్తాను.
మర్చిపోతున్నావా?
మరి ఈ బొండలు అగులుగాయలు తీస్తామని బొండలు తీసేస్తే ఇలాగుంటుంది.
కొబ్బరి
సంవత్సరానికి ఒకసారి వస్తే మర్చిపోతే మానేస్తామండి.
సంవత్సరం కూడా చాలా తీసేది అయితే ఇంకా గొడవ ఉండదు.
లేదు లేదు, సంవత్సరం రెండు సార్లు రండి. ఈ కాడి
ఏమండి ఎక్కడ ఒక గోత్రం అంటేనమ్మా వారి గోత్రము కాశీ గోత్రం అంటారు.
కాశీ గోత్రం అండి. ఆహా
కాశీ గోత్రం అనగా మన గుడిలోకి వెళ్తాము, పంతులు గారు ఏమడుగుతారండి?
అవును. ఆ పేరు అడుగుతారు, పేరు మీద గోత్రం అడుగుతారు.
మనకు మనకి పేరుకు ముందు మిమ్మల్ని గోత్రం అడుగుతారు.
ఆహా
వెళ్ళారు గుళ్ళోకి ఎప్పుడన్నా దుర్గమ్మ గుళ్ళోకి కట్టానే పంతులు గారు అడగలేదా?
కాశీ గోత్రం పేరు రాసుకుంటారు, కాశీ గోత్రం.
మరి ఎలాగంటారే తెలియనట్టమ్మా.
చెప్పించుకోవాలని
చెప్పించుకోవాలన్నా తెలుసా? అంటే అమ్మ గుర్తుంచుకోండి. ఏమయ్యా వారి నామము
తులసి నామండి.
నామండి.
తులసి నామం అంటారు.
ఆహా
తులసి నామం అంటే ఏమిటనుకోవచ్చమ్మా? ఈ ఆరుగురు నామములు కలిపితే ఒక నామం అయ్యింది.
అవును. ఆహా
అవును.
ఆ నామం ఈ ఏడు రోజులు తులసి నామం కింద ఏర్పడిందమ్మా.
ఆహా
ఆనాడు తల్లిగారు పేరమదేవి గారు, తండ్రి తిమ్మరాజు ఆరు మాసాల పద్దెనిమిది రోజులు కలిసి కాపురం చేస్తుంటేనమ్మా పేరమదేవి గర్భవాసం జన్మ అంటే ఆరుగురు రమదేవి అనుభవిస్తున్నారట.
ఆ ఓహో ఆహా ఆ ఎలా
ఎలాగా? అయ్యో తులసూరి గర్భమన ఎవరు జనమాలు, నా పెద్దల గోయందో సాము జనమాలు దొరా.
పెద్దన్న గోవింద స్వామి జలమాల.
ఎవరి మీకు అసలు పెద్దన్న గోవిందుడు అంటే ఎలా ఉండో తెలుసా? ఇలా అడ్డము ఆరు మూళ్ళు ఉంటారండి.
ఆరు మూడు అంటాడు. ఆహా
ఇలా నిలువు తొమ్మిది మూళ్ళు పొడవు ఉంటారు.
తొమ్మిది వేలు పడి ఉంటాడు.
అజ్జనబావుడు అందగాడు, అందగాడు మహానుభావుడు గోవిందరాజులండి.
అందగాడండి. ఆహా కాళ్ళు
ఆదిలక్ష్మి భూలక్ష్మి
కాళ్ళు పడతా ఉంటారు.
పడతా ఉంటారు.
కాళ్ళు పడతా ఉంటారు.
ఆహా అవును.
ఆయనకిద్దరు భార్యలమ్మ. అంటే బంగారపు గుచ్చము
తలపిల్లగాడు దండు సాగి పడుకుని ఉంటాడు.
ఏ నాయనా
అంటే భక్తులందరూ అనుకుంటున్నారు
ఈ పొత్తులు ఈ పొత్తులు
ఏమని?
గోవిందరాజుకి తిరిగి తిక్కిళ్ళు లేవా, పంతలు లేవా, తలగలు లేవా అని అడుగుతున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ.
ఎవరిని ఆ బొమ్మలు మాట్లాడకుండా మౌనంగా చూస్తున్నాడు.
మన వాళ్ళు అడిగారు నన్ను.
అడిగారమ్మా.
ఆ నన్ను అడిగారని తలగలు లేవా, టిక్కిళ్ళు లేవా, పంతలు లేవా అని.
మరి బాబు అడిగాడా?
ఆ మీ బాబు ముందు అడిగితాడు,
కోపం ఎక్కువ
నేను అసలు అడగలేదు,
అడగలేదంట.
అసలు అడగడు.
నేనేం అడగలేదు, నేను
మరి గోవిందరాజు కొంచెం వేసుకుని ఎత్తుకు పడుకున్నాడు తలగలేక.
అడగ
నేనేం అడగలేదు.
అంటేనండి ఏడుకొండలు వచ్చిన డబ్బంతా కూడానమ్మా ఉదయాన్నే దివు తిరుపతి వచ్చేస్తుందంటండి.
ఆ ఆ కొలిసి కొలిసి అవునండి.
దివు తిరుపతిలో గోవిందరాజు వారు బంగారం కొంచెంతో కొలుసు కొలుసు బంగారం డబ్బంతా కూడా అలిసిపోయి ముచ్చూరు చెమటలు పెట్టి కారిపోతున్నాయట.
ఆ ఆ
అలాగే బంగారు పూజ తలగాడు పెట్టి పడుకున్నగా అలా శరణైపోయాడు గోవింద.
ఆ
తులసూరు గర్భాన గోవిందరావు జన్మించారండి.
ఆ
ఎవయ్యా అయ్యా రెండక్క గర్భమన ఎవరు జనమాలు,
అలా
నా పెన్నాడ రంగయ్య సము జనమాలు.
రంగయ్య స్వామి జలమాల.
ఎవరి మీకు అసలు పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి.
ఆహా
అంటే వైజాగ్ నూట కిలోమీటర్ల దూరంలో ఉందమ్మా.
అవును.
దాని పక్కనే పెడననే గ్రామం ఉంది.
ఆహా
పెడననే గ్రామంలో చుట్టారండి భగవంతుడు.
ఆ
ఇది ఎప్పుడు నిత్య పూజ పునస్కారాలు జరుగుతూనే ఉంటాయి.
ఓహో
అంటే సంవత్సరానికి ఒక్కసారి కళ్యాణోత్సవాలు చాలా బాగా జరుగుతాయన్నమాట అండి.
ఓహో.
ఏమయ్యా తల్లి గారి గర్భమున ఎవయ్యా అరే మూడక్క గర్భమున ఎవరో జనమాలు, పగోళ్ళ కన్నా సము జనమల్రా.
ఆ ఇప్పుడు అన్నదమ్మ జన్మించారు. ఎవరో జలమాలి స్వామి జలమాల.
ఎవరి కాదుల పొగళ్ళు ఎక్కడుందో తెలుసమ్మా?
ఆ కాకినాడకి పిఠాపురానికి మయంగా ఉందండి.
ఉప్పాడనే గ్రామము, ఉప్పాడనే గ్రామంలో చుట్టారండి.
ఆ ఆ ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
తల్లి గారి గర్భములు చక్క ముగ్గురు అనాథములు జన్మించారమ్మా.
ఆ
అయ్యో నాలుగొక్క గర్భమన మరి ఎవరు జలవలరా బెండబోడ గన్న సవు జనమాలు.
జలమాల.
అసలు మీకు బెండపూడి ఎక్కడుందో తెలుసమ్మా?
ఆ అన్నవారు సత్యనారాయణ మూర్తి గుడికి దర్శనానికి వెళ్తుంటే అడిగే బాని ఉంటాడండి.
అన్నవరం సత్యనారాయణ గుడికి వెళ్తుంటే
ఎడంజేబాబు అంటారు.
ఎదసీ మీద ఉంటుంది.
ఏ చేయి మీద ఉంటుందిరా?
ఎదసీయ
అయ్ ఇద్దరు మగించు
మరి తీసేయండి.
ఒరే ఎదవ చేయి కదరా, ఎడమ చెయ్య
చదవసయ్యది
మీ డాడీ నాకు తీసేయండి.
ఆ పక్కన ఆ గుడి కనపడ్డదిలే మాకు.
కనిపించిందండి మీ డాడీకి బాగా కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తుంది మీ డాడీకి పెద్దలు.
కాపాడదంట అమ్మాయి. ఏ గుడి కాపాడటం? సీతలమ్మ గుడి, అంకమ్మ గుడి.
వెంకన్న బాబు గుడి కనపడ్డది.
అంటేనమ్మా. అన్నవరం వెళ్తుంటే ఎడమ చేయి మీద ఉంటుంది, వస్తుంటే కుడి చేయి మీద ఉంటుందండి బెండపూడి అనే గ్రామము.
ఆహా కుడితే బానంటారు. ఓహో
బెండపూడి అనే గ్రామం నిలుచుంటారండి భగవంతుడు.
ఆ
అంటే ఆరుగురు అన్నదమ్ములు వృద్ధులు ఉన్నారు కానమ్మా,
ఆ
ఆ బెండపూడి గారు రుద్దులు లేడండి.
బెండపూడి భగవంతుడు వృద్ధులకు రాలేదటండి.
అవునండి.
ఎవడు గురువు గారు ఈ అన్నారుగురు అన్నదమ్ములకు ఊరుంది పేరుందంటున్నారు.
ఆ అవును.
ఆహా
ఈ బెండపూడి వెంకటకు ఊరుంది కానీ పేరుందుకు లేదనుకోవచ్చండి.
ఆహా
అవునండి.
మీరు ఎప్పుడన్నా ఎల్లుండు చెలకపోవచ్చు, అంటే మీరు వీళ్ళు సంబరం చూసుండొచ్చు, చూడకపోవచ్చు.
అవును. ఆ
అవునమ్మా.
అంటే వాడు మా గురువులు చెప్తారు, చాలా మీరు వినకపోవచ్చు.
అవును. ఆహా
అంటే బెండపూడి అనే గ్రామంలోనమ్మా బెండపూడిని ఎక్కడ వాడు నమ్ముకున్న బస్సులు ఎవరబ్బాయి?
ఆ ఆ ఒక సాధువు గారు నమ్ముకున్నారు.
ఒక సాధువు గారు మాట అండి. ఈ సాధువు గారినేమో ఊరుమైగా గుడి కట్టి గుడి కట్టి పూజిస్తున్నారు.
ఆహా పూజిస్తున్నారు.
మన ఏడుకొండ వారి గుడిలోని
ఓహో ఆ కొండ చివరిన ఉంటుంది.
కొండపైన ఉంటుంది, ఒక దీపరాజన కూడా ఉండదండి.
ఆహా అవును.
బెండపూడి సాధు గుడిలోని పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా ఇలా నిత్య దీపరాజన వెలుగుతూనే ఉంటుంది.
ఆ ఆ అవును.
నిత్య అన్నదానం జరుగుతుంది, పూజలు జరుగుతుంటాయి.
ఆహా
కానీ మన వెంకన్నబాబు గుడిలో చూద్దామంటే దీపరాజన కూడా ఉండదండి.
ఆ పూజ కూడా ఉన్నదండి.
అది చేతమ్మా బెండపూడి నిగ్రహం ఇప్పటికప్పుడు పేరులోకి రాలేదన్నమాట.
ఆ ఆ రుద్రకు రాలేదు.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప లేకపోతే బెండపూడి నిగ్రహం ఎక్కడుందనేది కూడా
ఆహా ఓహో తెలియదండి.
ఎవరికి తెలియదండి.
ఎవరికో తెలియదండి.
అవును.
కానీ అబ్బాయి బెండపూడి సాధువు గారికి రారే దొర ఎనమండుగురు భార్యల అబ్బాయి.
ఓయ్ ఆ
అమ్మ నాకుండు
అయ్యో
ఓసారి తరగుడు గుండెడేస్తున్నాడేంటి
ఏం చేస్తాడు పాప, ఒక్క భార్యను పెంచడానికి
ఒక్క రాజుగారి కంటమ్మా ఎనమండిగురు భార్యలంట.
ఇవాళకి రెండు రోజులు మళ్ళీ చెప్తాను నీకు కూడా.
మర్రే
పాపం.
మన సౌత్ అంతానేమో కాలికట్ రూములు ఆడేసాడు.
ఆ
ఒక భార్యను పెంచడానికి,
ఆ
మర్రే
ఇద్దరు భార్యలు పెంచడానికి, మళ్ళీ ఒక భార్యను పెంచడానికి మళ్ళీ నిన్న ఇయ్యాల చేస్తున్నాడు.
ఆ ఆ
అలాగైనా పెంచలేకపోతున్నాడు.
ఒక్క భార్య పెంచుకోవడానికి పగలంతానేమో కొబ్బరికాయలు ఓడింగ్ వెళ్తానండి, సాయంత్రం ఏమో మీకు కూడా సంబరాలు వస్తానా ఇంకో భార్యను పెంచుకోవడానికి.
ఆ అయినా సరే రోజుకు రెండు ఏళ్ళు సంపాదించిన
ఆయన కూడా మూలకు రావట్లేదండి మా ఆవిడికి.
ఎక్కడ వస్తుంది ఆవిడకి?
ఏకంగా ఎనిమిది మంది భార్యలు ఒక రాజుగారు ఎలా పెంచేస్తున్నారమ్మా పెద్దమ్మా?
అని మీరు అనుకోవచ్చమ్మా. అంటే మన ఏడుకొండల వరకు ఉన్న ఆస్తులను కూడానమ్మా బెండపూడి స్వాదేవ్ గారు ఎండవరిలోకి వచ్చేసినాయన్నమాట అండి.
ఆ ఓహో,
అంటే ఎవరి దగ్గర తెచ్చి ఎంతో కొంత మీదడితేనే కానీ పెద్దలు అవుతామమ్మా,
ఆ పెద్దోళ్ళు ఎవరండి? ఎవరు?
అవరండి మీరు
అవుతామా? ఎవరి దగ్గర అత్త తరపున రావాలి, అమ్మగారి తరపున రావాలి.
అమ్మగారి తరఫున రావాలి.
మరి
లేకపోతే ఏం కష్టపడగలం, ఎక్కడిదక్కడ సరిపోద్ది మాట.
ఆ ఓహో,
మరి
అలాగండి మన వెంకన్న బాబు ఉన్న ఆస్తులను కూడా సాధు ఎండవరిలోకి వచ్చేసి ఆయన డెవలప్మెంట్ అయిపోయారన్నమాట.
ఆ సాధు గారు అన్నవారిలోకి వచ్చేసాయి. అవును.
మన ఏడుకొండలను పక్కన పెట్టి
అవునండి.
ఆహా,
వారు వృద్ధులోకి వచ్చేసారన్నమాట అండి.
అవును.
అవునండి.
అందుచేత బెండపూడి స్వాదేవ్ గారికి
ఆ ఆహా,
ఆహా
పేరులోకి వచ్చారు.
అవును.
అవును.
అంటే ఎన్నమండుగురు బాగా నిజమే వాస్తవమేనండి.
ఓహో, ఆ
అవునమ్మా.
అందులో ఏడుగురు సంతానం ఉందండి.
ఓహో,
ఒక ఆవిడకి మాత్రం సంతానం లేదటండి.
అయ్యో పాపం.
అంటే ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలు మాట అండి బెండపూడి స్వాదేవ్ గారికి.
నలుగురు మగపిల్లలండి. ఆహా, ఆ మరి ఆ
పెద్ద నాకు తెలుసుకో, నాకు ఎప్పుడు చెప్పమంటామని. ఏవయ్యా వారు అమెరికాలో జాబులు చేసుకుని బతుకుతున్నారు మాట అండి.
ఓహో,
ఏవయ్యా బెండపూడి సాధులు పక్కన పెడితే మరి తల్లి గారి గర్భమున
ఆహా, ఆయన నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
చక్కగా నలుగురు చదివించారు.
ఆ ఆ
ఐదొక్క గృహమున ఎవరు జానమల్రా మా యానములో చేరు యాన వెంకటరమణ.
వెంకటరమణ.
అసలు మీకు యానం అంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా?
ఆహా,
ఎక్కడుందండి?
అంటే రావులపాలెము బస్ స్టాండ్ కానించండి అమలాపురం వెళుతుంటే, అంటే అమలాపురం అలా వెళితేనమ్మా ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి యానము.
ఆ ఆహా, ఆ ఆహా, అవును. ఆ ఆహా.
అదే మన జొన్నాడ ఏడుగుట్లు వెళ్తే.